రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని ముద్దుర్తి గ్రామంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మొక్కల పంపిణీ జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజల యొక్క స్పందన ఎంతో బాగుంది. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం ఆక్సిజన్ పరంగా వెనకబడి ఉంది. దీనికి సంబంధించి మొక్కలు పెంచితే మన రాష్ట్రంలో ఆక్సిజన్ పరంగా అంటే మంచి ఆరోగ్యం ఉంటుందనే ఉద్దేశంతో ఆయన ఈ చెట్లు అనేది పెంచమని రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టమన్నారు. గతంలో చాలా చాలా వేస్ట్ కొట్లు చేసేవారు. ఈసారి మటుకి పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలో పుట్టినరోజును పురస్కరించుకొని ప్రతి గ్రామంలో తక్కువలో తక్కువ ఒక్క 10 మొక్కలు నాటితే మన రాష్ట్రం మొత్తం మీద ఎంతో సుభిక్షమైన వాతావరణం నెలకొంటుందని ఆయన భావిస్తున్నారు. అందుకని ఈరోజు జనసేన ముఖ్యంగా జనసేన ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడింది. దీనికి ప్రజల నుంచి కూడా మంచి సహకారం జరిగింది. ఇప్పుడు వాయిస్
సర్పంచ్ గారు.
ముద్దుర్తి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు, ఈరోజు అతని పుట్టినరోజు సందర్భంగా ముద్దుర్తి గ్రామ ప్రజలందరికీ ఈరోజు మొక్కల పంపిణీ జరగబడుతుంది. కావున పర ప్రజలందరూ కూడా మీ మంచి ఆశీస్సులు ఇస్తూ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా దీవిస్తారని మరి మరి కోరుకుంటున్నాం.
ఈరోజు మన ముద్దుర్తి గ్రామంలో ఈ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కల పంపిణీ జరుగుతుంది. అలాగే మన అందరి ఆశీస్సులు మన పవన్ కళ్యాణ్ గారి మీద ఉండి మన రానున్న రోజుల్లో మంచి మంచి ఉన్నత పదవులకు ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.